జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు. సో ఇక్కడ ఉప ఎన్నికలు అంటే అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే నామినేషన్ వేస్తారో తర్వాత అంటే ఎన్నికలు అయ్యే వరకు కూడా మద్యం, పైసా అనేది రెండు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈరోజు ktr గారు కొన్ని సంచలన విషయాలు చెప్పడం అనేది జరిగింది. సో మనం యాక్చువల్ గా చూస్తాం, ఓటుకి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, కొన్ని చోట్ల ఐదు వేలు కూడా ఇచ్చిండ్రు. సో ఇక్కడ ktr గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే ఓటుకు పదివేల రూపాయలు congress నేతలు ఇవ్వబోతున్నారంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో జూబ్లీహిల్స్ బైపోల్స్ గెలిచేందుకు congress పార్టీ ఓటుకు పదివేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని brs కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr అన్నారు. ఇవాళ telangana భవన్ వేదికగా ktr సమక్షంలో పలువురు bjp నుంచి brs పార్టీలో చేరారు. సో congress నేతలు ప్రస్తుతం రాష్ట్రంలో రెండేళ్లుగా అధికారంలో ఉన్నది ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో బుద్ధి చెప్తేనే congress కి సోయి వస్తుందని అన్నారు. వాళ్ళు సంపాదించిన అవినీతి సొమ్ము జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖర్చు పెడతారని ktr ఆరోపించారు. bjp రాష్ట్రానికి పనికిరాని పార్టీ ఎదే అని ఎద్దేవా చేశారు. congress bjp లకు ఓటు వేస్తే డ్రైనేజ్ లో వేసినట్లే అన్నారు. హైదరాబాద్ నగరం తిరిగి అభివృద్ధి గాడిన పడాలి అంటే kcr రావాలి, జూబ్లీహిల్స్ నుంచి మొదలు కావాలని ఓటర్లకు ktr పిలుపునివ్వడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ congress పార్టీ ఓటుకు పదివేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఆ చేసినటువంటి వాక్యాలు అనేది ప్రస్తుతం సంచలనంగా మారింది. నిజంగా ఓటుకు పదివేలు పలుకుతుందా అన్నది మాత్రం క్వశ్చన్ మార్క్. ఇప్పుడు పదివేలు ఒకరు ఇస్తున్నారంటే డెఫినెట్గా ఇంకొకరు కూడా పదివేలు ఇస్తేనే ఓటేస్తాం. మనం మునుగోడు ఉప ఎన్నికల్లో చూసినాం, అక్కడ కూడా లేదా అక్కడ మూడు వేలు ఇచ్చిండ్రు, అక్కడ ఐదు వేలు ఇచ్చిండ్రు, మాకు వెయ్యే ఇచ్చిండ్రు, మాకు రెండు వేలే ఇచ్చిండ్రు అని కొంతమంది ఓటేయడానికి వెళ్ళలేరు. కొన్ని గ్రామాల్లో అయితే ఇప్పటి వరకు మాకు ఒక్కరు కూడా రూపాయి ఇయ్యలేదు, సో కేవలం మాకు ఆ పార్టీ నుంచి వచ్చినాయి, ఈ పార్టీ నుంచి వచ్చినాయి, ఇంకో పార్టీ నుంచి రాలేదు, ఆ పార్టీ నుంచి డబ్బులు ఇస్తేనే మేము ఓట్లు వేయడానికి వెళ్తామని చెప్పేసి అన్నారు. ఇంకా హుజురాబాద్ లో అయితే దసరా టైంలో అనుకుంటా చికెన్లు, మటన్లు ఒక్కొక్కింటికి ఐదు కిలోలు, పది కిలోలు, మద్యం బాటిళ్ళు, ఈ విధంగా మనం గత ఎన్నికల్లో చూసినాం. సో ఇప్పుడు మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇంకెన్ని వింతలు చూడాల్సి వస్తుందో అనేది వేచి చూద్దాం. నిజంగా జూబ్లీహిల్స్ లో అంటే పదివేలు ఇచ్చేంత సీన్ ఉందంటారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.